Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే Post Office నుంచి ఒక మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము చిన్న మొత్తం నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చు. అండ్ అలాగే మనకి Post Office కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి సో ఎవరైనా కూడా ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి అండ్ అలాగే ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత ఇన్వెస్ట్ చేస్తే అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు టైమ్ డిపాజిట్ స్కీమ్ అండి. సో Post Office నుంచి వచ్చే ఈ స్కీమ్ వచ్చేసి మనకి 1, 2, 3, 5 ఇయర్స్ లాగా ఉంటుంది. సో మ్యాక్సిమం అయితే 5 ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇందులో మనము మినిమం 1000 రూపీస్ నుంచి అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంటుంది. మ్యాక్సిమం అయితే మనకు ఎలాంటి లిమిట్ అయితే లేదండి. సో ఇట్లా 1, 2, 3, 5 అని చెప్పాను కదా. సో మనం ఎంత ఎక్కువ పెట్టుకుంటే మనకు అంత అమౌంట్ అయితే ఎక్కువగా వస్తుంది. సో ఇందులో అప్లై చేసుకోవడానికి మనకు ఎలాంటి లిమిట్ అయితే లేదండి. సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇందులో మనకి జాయింట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, సింగిల్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో మినిమం అయితే 1000 రూపీస్తో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం అయితే ఎలాంటి లిమిట్ అయితే లేదండి. సో మన దగ్గర ఉన్న కన్వీనియంట్ని బట్టి అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మెచ్యూరిటీ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకుంటే మనకు 100% గ్యారంటీడ్ రిటర్న్స్ అయితే ఉంటాయి. అండ్ ఇందులో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనకు ట్యాక్స్ కూడా ఉంటుందండి. సో 1.5 ల్యాక్స్ వరకు ట్యాక్స్ డిడక్షన్ ఎగ్జామ్షన్ కూడా మనకు దొరుకుతుంది. అండ్ అలాగే మనకు ఈ స్కీమ్ని అయితే ఎక్స్టెండ్ కూడా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఎక్స్టెండ్ అనేది మనకు 5 ఇయర్స్ అయితే మ్యాక్సిమం టైం పీరియడ్ కదా. సో మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్స్టెండ్ చేసుకోవాలి అంటే ఇంకొక మనము 18 మంత్స్ అయితే ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇదొక ప్లస్ పాయింట్ మనకి. అండ్ అలాగే నేను ఇందులో ప్రీ క్లోజర్ చేస్తే ఎంత ఛార్జెస్ పడతాయో చెప్తాను. ఇన్ కేస్ ఈ స్కీమ్ అయితే మనము 1 ఇయర్ లోపే క్లోజ్ చేసుకున్నట్లయితే మనకు నార్మల్ సేవింగ్ స్కీమ్ ఛార్జెస్ అయితే వడ్డీ రేట్లు అయితే మనకు అప్లికబుల్ అవుతాయండి. ఇన్ కేస్ కానీ 1 ఇయర్ తర్వాత చేసుకున్నట్లయితే మనకు 2% అయితే తక్కువగా వడ్డీ రేట్ అయితే వస్తుందండి. సో 2% కట్ అవుతుంది మనకు. సో మ్యాక్సిమం అయితే ఎవరైనా ఈ స్కీమ్ అప్లై చేసిన వాళ్ళు కంప్లీట్గా మెచ్యూరిటీ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాతనే తీసుకుంటే బెటర్ అండి. మనకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా 100% గ్యారంటీడ్ రిటర్న్స్ అయితే వస్తాయి. సో మనకి మన కన్వీనియంట్ని బట్టి 1 year, 2 year, 3 year, 5 years అని తీసుకోవచ్చు. మనకు 1.5 ల్యాక్స్ వరకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా ఉంది కాబట్టి ఇన్ కేస్ మనం 5 ల్యాక్ రూపీస్ మనము 5 ఇయర్స్కి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే మనకి 2,24,000 చేంజ్ అయితే మనకు ఓన్లీ ఇంట్రెస్టే వస్తుందండి. అంటే మనకు 7,25,000 వరకు ఆల్మోస్ట్ వస్తుంది. ఇన్ కేస్ కానీ మనం 7 ల్యాక్ రూపీస్ డిపాజిట్ చేసినట్టయితే మనకి వచ్చేసి 3,37,461 రూపీస్ ఇంట్రెస్టే వస్తుంది. అదే ఇన్ కేస్ మ్యాక్సిమం మనం ఒక 10 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఇందులో టైం డిపాజిట్ స్కీమ్లో కానీ మనకు వచ్చేసి మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. సో ఒకసారి చూసేసుకోండి. సో 10 ల్యాక్స్ అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మనకి 4,49,948 అంటే ఆల్మోస్ట్ మనకి 14,50,000 అయితే ఓన్ ఇంట్రెస్ట్తో కలిపి మనకి కంప్లీట్గా వస్తుందండి. లంసమ్ అమౌంట్ అయితే వస్తుంది. సో చూసారు కదా, మనం ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత అమౌంట్ అయితే ఎక్కువగా వస్తుందండి. అండ్ ఈ వచ్చే అమౌంట్ కూడా మనకు 100% గ్యారంటీడ్గా ఉంటుంది. Because post office అనేది మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్ కాబట్టి. సో మీరు కూడా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఈ స్కీమ్లో చేరొచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇన్ కేస్ మీకు ఎక్కువగా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే కన్సల్ట్ అవ్వండి. ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అయితే చేస్తారు. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది స్మాల్ సేవింగ్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. Because post office మనకి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి ఎంతో కొంతమందికైనా ఈ స్కీమ్ యూజ్ అవుతుంది. సో మళ్ళీ చెప్తున్నాను, లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Finally thank you for watching and please do like and subscribe to my channel. Bye అండి.